హాయ్ అండి, ఈరోజు టమాటో మొక్కలు, పూల మొక్కలు నాటుకుందాము. బంగ్లా బంతి, పొగడబంతి, ఈ పూల మొక్కల్ని నాటుకుందాము. పొగడబంతి నాటుతున్నాను. నాటేశానండి పొగడబంతిని. మట్టి కలుపుకోవటమేనండి లేటు, నాటటం ఫాస్ట్గా నాటచ్చు. మట్టి కలపటం అంతా చాలా కష్టం అండి ఈ మట్టి కలపడం. బంగ్లా బంతి మొక్కను నాటుతున్నానండి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది. నాటుకుందాము. మట్టి కలపటం, పచ్చిగడ్డితో మట్టితో టబ్బు నింపటం చాలా లేట్ అవుద్దండి. నాటడం మాత్రం చాలా ఈజీ. మట్టి మంచిగా తయారు చేసుకోవాలి మొక్కల్ని నాటుకునేటప్పుడు. అప్పుడేనండి పూల మొక్కలు బాగా పూలు పూస్తాయి. బంగ్లా బంతి అండి, పింక్ కలరు, చాలా బాగుంది ఫ్లవర్ కూడా. నాటానండి. ఇది మెరూన్ కలర్ బంగ్లా బంతి అండి. ఈ మొక్కను కూడా నాటుకుందాము. ఈ మొక్కను కూడా నాటేశానండి. ఇప్పుడు టమాటా మొక్కలు నాటుకుందాము. పూల మొక్కలు నాటడం అయిపోయింది.
టమాటో మొక్కలు నాటుతున్నానండి. ఈ టబ్బులో రెండు వైపులు నాటుతున్నాను. రెండు మొక్కలు పెడుతున్నానండి. ఇక్కడ రెండు పెడుతున్నాను. రెండు వైపులు పెట్టుకుంటే సరిపోతుందండి ఈ టబ్బుకి. రెండు రెండు మొక్కలు పెడుతున్నాను. ఒక మొక్క పోయినా ఒక మొక్క ఉంటుంది. ఈ టబ్బులో కూడా నాటుతున్నాను టమాటా మొక్కలు. 2-3 టబ్బుల్లో వేస్తున్నానండి టమాటా మొక్కల్ని. చూద్దాము ఎలా వస్తాయో. మట్టి బాగా కలిపామండి, బాగా రావాలి టమాటాలు. చూడాలి ఎలా వస్తాయో. మట్టిని మంచిగా కలిపి పెట్టుకున్నాం కదండి, బాగా వస్తాయి మనకి టమాటాలు. 2-3 టబ్బుల్లో వేస్తున్నాం కదా, ఎలా వస్తాయో ఎలా వస్తాయో చూద్దాము. పూల మొక్కలు, టమాటో మొక్కలు నాటేసామండి. ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. బంగ్లా బంతికి వాటర్ ఇస్తున్నాను. పొగడ బంతికి వాటర్ ఇస్తున్నా. ఈ మొక్క కూడా బంగ్లా బంతేనండి.
టమాటా మొక్కలకి వాటర్ ఇస్తున్నాను. టమాటా మొక్కలు 2-3 మొక్కలు మిగిలాయండి, అవి కూడా పెట్టాను. బతికితే వేరే కుండీలో మార్చుకుందాము. వాటర్ ఇస్తున్నా.